ఓం బ్రహ్మార్పణం. ఏమి ఇవ్వగలమమ్మ నీ ప్రేమకి, ఏమిస్తే సరితూగు మోక్షానికి. ఏమి ఇవ్వగలమమ్మ నీ ప్రేమకి, ఏమిస్తే సరితూగు మోక్షానికి. ఈ భువికి ఏ తెంచినావో నన్ను ఆదివికి నడిపించినావు. ఈ భువికి ఏ తెంచినావో నన్ను ఆదివికి నడిపించినావు. ఏమి ఇవ్వగలమమ్మ నీ ప్రేమకి, ఏమిస్తే సరితూగు మోక్షానికి. ఓం ఏకముఖాయ నమః. ఓం ద్విముఖాయ నమః. వేదసారమిచ్చావు ఈ జన్మకి, దేహభావం తుంచావు నా మనసుకి. వేదసారమిచ్చావు ఈ జన్మకి, దేహభావం తుంచావు నా మనసుకి. నా ధ్యానంతో నీకు అర్చన చేస్తా, నా ఆత్మ నీకు నివేదన చేస్తా. ఓం త్రిముఖాయ నమః. ఓం చతుర్ముఖాయ నమః. ఆత్మజ్ఞానమిచ్చావు మోక్షానికి, పరమపదం చేర్చావు నా ఆత్మకి. ఆత్మజ్ఞానమిచ్చావు మోక్షానికి, పరమపదం చేర్చావు నా ఆత్మకి. అస్తమించని సూర్యుడు నీవు, అమావాస్య లేని చంద్రుడు నీవు. ఓం పంచముఖాయ నమః. ఓం షణ్ముఖాయ నమః. నిష్కామ కర్మల్ని చేయించినావు, నిశ్చల మౌనంతో మమ్ముంచినావు. నిష్కామ కర్మల్ని చేయించినావు, నిశ్చల మౌనంతో మమ్ముంచినావు. నీ బ్రహ్మ వాకే నా స్వేచ్ఛ మార్గం, నీ ప్రేమ దృష్టే నా జన్మరహితం. ఓం సప్తముఖాయ నమః. ఓం అష్టముఖాయ నమః. ఆగామి లేకుండా తెగ తెంచినావు, జగమంత బ్రహ్మాన్ని చూపించినావు. ఆగామి లేకుండా తెగ తెంచినావు, జగమంత బ్రహ్మాన్ని చూపించినావు. నీ ఉపాసనే నా లక్ష్యమని, నీ కటాక్షమే నా రక్షణని. నీ ఉపాసనే నా లక్ష్యమని, నీ కటాక్షమే నా రక్షణని. ఓం నవముఖాయ నమః. ఓం దశముఖాయ నమః. ఏమివ్వగలమమ్మ నీ ప్రేమకి, ఏమిస్తే సరితూగు మోక్షానికి. ఏమివ్వగలమమ్మ నీ ప్రేమకి, ఏమిస్తే సరితూగు మోక్షానికి. ఏమివ్వగలమమ్మ నీ ప్రేమకి, ఏమిస్తే సరితూగు మోక్షానికి, ఏమివ్వగలమమ్మ నీ ప్రేమకి, ఏమిస్తే సరితూగు మోక్షానికి. ఈ భువికి ఏ తెంచినావు, నన్ను ఆదివికి నడిపించినావు. ఈ భువికి ఏ తెంచినావు, నన్ను ఆదివికి నడిపించినావు. ఏమివ్వగలమమ్మ నీ ప్రేమకి, ఏమిస్తే సరితూగు మోక్షానికి. ఓం ఏకముఖాయ నమః. ఓం ద్విముఖాయ నమః. వేదసారమిచ్చావు ఈ జన్మకి, దేహభావం తుంచావు నా మనసుకి. వేదసారమిచ్చావు ఈ జన్మకి, దేహభావం తుంచావు నా మనస్సుకి. నా ధ్యానంతో నీకు అర్చన చేస్తా, నా ఆత్మ నీకు నివేదన చేస్తా. ఓం త్రిముఖాయ నమః. ఓం చతుర్ముఖాయ నమః. ఆత్మజ్ఞానమిచ్చావు మోక్షానికి, పరమపదం చేర్చావు నా ఆత్మకి. ఆత్మజ్ఞానమిచ్చావు మోక్షానికి, పరమపదం చేర్చావు నా ఆత్మకి. అస్తమించని సూర్యుడు నీవు, అమావాస్య లేని చంద్రుడు నీవు. ఓం పంచముఖాయ నమః. ఓం షణ్ముఖాయ నమః. నిష్కామ కర్మల్ని చేయించినావు, నిశ్చల మౌనంతో మమ్ముంచినావు. నిష్కామ కర్మల్ని చేయించినావు, నిశ్చల మౌనంతో మమ్ముంచినావు. నీ బ్రహ్మ వాకే నా స్వేచ్ఛ మార్గం, నీ ప్రేమ దృష్టే నా జన్మరహితం. ఓం సప్తముఖాయ నమః. ఓం అష్టముఖాయ నమః. ఆగామి లేకుండా తెగ తెంచినావు, జగమంత బ్రహ్మాన్ని చూపించినావు. ఆగామి లేకుండా తెగ తెంచినావు, జగమంత బ్రహ్మాన్ని చూపించినావు. నీ ఉపాసనే నా లక్ష్యమని, నీ కటాక్షమే నా రక్షణని. నీ ఉపాసనే నా లక్ష్యమని, నీ కటాక్షమే నా రక్షణని. ఓం నవముఖాయ నమః. ఓం దశముఖాయ నమః. ఏమివ్వగలమమ్మ నీ ప్రేమకి, ఏమిస్తే సరితూగు మోక్షానికి. ఏమివ్వగలమమ్మ నీ ప్రేమకి, ఏమిస్తే సరితూగు మోక్షానికి. బ్రహ్మార్పణం.